హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఇది రాగి తోప అండి. ఈరోజు మన రెసిపీ రాగి తోప. ఈ రాగి తోప హెల్త్కి ఎంత మంచిదో తెలుసా అండి? ఇందులో బెల్లం, నెయ్యి, రాగి పిండితో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మాత్రమే. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా మన హెల్త్కి, మన శరీరానికి చాలా మంచివండి. ఈ వేసవికాలం హాలిడేస్లో పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఆటలాడుతూ అలసిపోతూ ఉంటారు కదండి. చిరుతిండికి మనం బయట నుంచి జంక్ ఫుడ్స్ అవి ఇవి తెచ్చి పెట్టకుండా ఇలా రాగి పిండితో కనీసం వీక్లీ 2-3 టైమ్స్ అయినా స్వీట్ లాగా చేసి పెడితే పిల్లలేంటి పెద్దవాళ్ళమేంటి ఎవరమైనా తిని మంచి ఆరోగ్యంగా ఉండొచ్చండి. అయితే ఈ రాగి పిండిని మనం ముందుగా ఒక పావు గంట ముందు ఒక గిన్నెలో వేసుకొని నానబెట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి, ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. రాగి పిండిని ముందుగా నానబెట్టుకోవటం వలన టేస్ట్ వస్తుంది, ఇంకా సాఫ్ట్గా కూడా వస్తుంది. నేను ఒక కప్పు రాగి పిండిని వేస్తున్నాను. ఇది ఇద్దరు ముగ్గురు తినొచ్చు. తరువాత అదే కప్పుతో వాటర్ పోసి ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్. అమ్మో మనకు కుదరదేమో అన్న భయం ఏమీ ఉండదు. తప్పకుండా పిల్లలు ఉన్న వాళ్ళు కానీ లేదా ఓల్డ్ ఏజ్ మన అత్తమ్మలు, ఇంకా అమ్మ మామగారు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి మనం ఇలా సింపుల్గా చేసి పెడితే వాళ్ళకు కూడా ఈ వేసవికాలంలో నీరసం అనేది లేకుండా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి మన హౌస్లో ఇలా చేసి పెడితే మంచి హెల్తీగా ఉండొచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందామండి ఒక పావు గంట సేపు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి దానిలోకి అది వీటెక్కినాక మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా బెల్లం వేసుకుంటే మనకి స్వీట్ అనేది సరిపోతుంది. అయితే అదే కప్పుతో మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇది బెల్లం గడ్డలు కరిగితే చాలు, పాకం ఏమీ అంతగా రావసరం లేదు. పాకంతో మనకైతే పని లేదు, ఇది ఓన్లీ అలా మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోండి. చూసారు కదా బెల్లం అంతా ఎలా కరిగిపోయిందో.
అంతే అండి, ఇలా సిరప్ లాగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి మనం నానబెట్టుకున్న రాగి పిండిని వేసి ఫాస్ట్గా కలుపుతూ ఉండాలండి. ఇది చిక్కబడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఊరికే చిక్కబడిపోతుందండి. చూడండి, అసలు ఆ నిమిషంలో ఎలా చిక్కబడిపోయిందో. అందుకే చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి. నాన్ స్టాప్గా ఇలా కలుపుతూనే కలుపుతూనే ఉండాలి. అప్పుడే చక్కగా రాగిపిండి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం స్వీట్ని ఇచ్చేయడానికి కొంచెం ఉప్పు, చిటికెడు సాల్ట్ వేసుకొని, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి, నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకోండి. రెండు కూడా హెల్త్కి చాలా మంచివైనవి. తెల్ల నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ఇలా తిప్పుతూనే ఉండాలండి. చాలా సాఫ్ట్గా అవుతుంది రాగి తోప. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తింటే అసలు పిల్లలేంటి పెద్దవాళ్ళమేంటి ఎవరమైనా వదిలిపెట్టకుండా తినేస్తామండి. ఇలా ఎక్కువసేపు తిప్పుకోవటం వల్ల అది మంచిగా కుక్ అయ్యి టేస్ట్ వస్తుందండి. టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇలా తిప్పుతూనే ఉండాలి ఎక్కువసేపు, ఒక 10 మినిట్స్ అయినా చిక్కబడిందని మనం స్టవ్ కట్టేసుకోకుండా ఇలా తిప్పుతూ ఉంటే ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి చాలా బాగా కుక్ అవుది, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా గట్టి పడాలి. పల్చగా ఉంటే దీని టేస్ట్ బాగోదండి. ఇలానే గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి తీసి వేరే ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ స్వీటు వేడి దానికన్నా చల్లారినాక తింటేనే బాగుంటుందండి. రాగి తోప చల్లారినాక తినాలి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మన రాగి తోప అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye bye.